Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు తీరిన కోరిక. నాగపుర రాజైన సమీరుడు రాజ్యం చేసినంతకాలము ప్రజాకంటకుడిగా ఉండి అవసాన దశలో పశ్చాత్తాపంతో కుమిలిపోసాగాడు. ఆయన తన చివరి క్షణాలలో కొడుకు మహేంద్రుణ్ణి దగ్గరకు పిలిచి, నాయనా, ప్రజలు నా పాలనలో పడిన ఇక్కట్లను ఎన్నటికీ మర్చిపోరు, నన్ను క్షమించరు. నువ్వు ఏం చేయగలవో నాకు తెలియదు. నేను పోయాక మాత్రం వాళ్ళు నన్ను గురించి గొప్పగా చెప్పుకునేలాగా చెయ్యి, లేకుంటే నా ఆత్మకు శాంతి అంటూ ఉండదు అని చెప్పి కన్ను మూశాడు. మహేంద్రుడు తండ్రిలాగా కాక దయాగుణం కలవాడు. అతడు బాగా ఆలోచించి తండ్రి పేరు మీద నగరంలో ఒక ఉచిత భోజనశాలను, ఒక విద్యాలయాన్ని నిర్మించాడు. కొన్ని దినాలు గడిచాక మహేంద్రుడు మారువేషంలో ముందు భోజనశాలను సందర్శించాడు. అక్కడ వందల మందికి భోజన సదుపాయాలు చకచకా జరుగుతున్నాయి. వాళ్ళందరూ తృప్తిగా భోజనం ముగిస్తున్నప్పటికీ వాళ్ళ ముఖాల్లో ఏదో వెలితి కనిపిస్తుంది. ఈ విషయం గురించి మహేంద్రుడు ఒకణ్ణి అడిగితే వాడు, ఏముంది, ఇంత మంచి ధర్మకార్యానికి ప్రజాకంటకుడైన ఆ సమీరరాజు పేరు పెట్టడం వల్ల భోజనం మధ్యలో పంటి కింద రాయి పడ్డట్టుగా ఉంది అన్నాడు. ఇది విని మహేంద్రుడు కలత చెందాడు. అతడు అక్కడి నుంచి తిన్నగా విద్యాలయానికి వెళ్ళేసరికి అక్కడ అందరూ అధ్యాపకులే తప్ప ఒక్క విద్యార్థి కూడా లేడు. మహేంద్రుడు ఆశ్చర్యపోతూ సంగతి ఏమిటని ఒక అధ్యాపకుణ్ణి అడిగాడు. అందుకు ఆ అధ్యాపకుడు, అయ్యా, సమీరుడి పేరుతో ఉన్న ఈ విద్యాలయంలో చదివితే దుష్టబుద్ధులు తప్ప విద్యాబుద్ధులు వంటబట్టవని తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఇక్కడికి పంపడానికి నిరాకరిస్తున్నారు అని చెప్పాడు. ఈ జవాబుకు మహేంద్రుడు మరింతగా కలత చెందాడు. ఆయన ఆ రోజే భోజనశాల, విద్యాలయాలను మూయించివేసి రాచకార్యాల్లో తలమునకలు అవుతూ తండ్రి కోరికను పూర్తిగా మర్చిపోయాడు. కొంతకాలం గడిచాక ఒకరోజు రాత్రి మహేంద్రుడు సమీరుడు వచ్చి కన్నీరు కారుస్తున్నట్టుగా కలకన్నాడు. తెల్లవారి మహేంద్రుడు తనకు వచ్చిన కల గురించి మంత్రికి చెప్పాడు. అందుకు మంత్రి, మహారాజా, దీని అర్థం మీ తండ్రిగారు తన కోరిక తీర్చమని మిమ్మల్ని అభ్యర్థించడమే. ఎలాగైనా మీరు ప్రభువుల వారి కోరికను తీర్చండి అని సలహా ఇచ్చాడు. ఆనాటి నుంచి మహేంద్రుడు ఎన్నో ప్రజలకు ఉపయోగపడే కార్యాలు చేపట్టాడు.
రాజ్యంలో భూమి శిస్తు సగానికి సగం రద్దయింది. ఎన్నో విద్యాలయాలు వెలిశాయి. ఉచిత భోజనశాలలు, మారుమూల గ్రామాలకు కూడా రహదారులు ఏర్పడ్డాయి. దీనితో అచిరకాలంలోనే మహేంద్రుడికి గొప్ప పేరు ప్రఖ్యాతలు వచ్చాయి. ఈ దశలో మంత్రి సమీరుడి కాంస్య విగ్రహాలు చేయించి నగరపు కూడలి ప్రదేశాల్లోనూ ఇతర చిన్న చిన్న పట్టణాల్లోనూ ప్రతిష్ఠింపచేశాడు. తర్వాత రాజు మంత్రి కలిసి ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకునేటందుకు మారువేషాల్లో రాజ్యంలో తిరగసాగారు. అలా తిరుగుతూ వాళ్ళిద్దరూ ఒక చిన్న పట్టణంలోని కూడలి ప్రదేశాన్ని చేరారు. అక్కడ ఒక పొరుగు దేశస్థుడైన బాటసారి దారిన పోతున్న పౌరుణ్ణి, అయ్యా, ఈ విగ్రహం ఎవరిది అని సమీరు సమీరుడి విగ్రహాన్ని చూపుతూ ప్రశ్నించాడు. దానికి ఆ పౌరుడు ఆనందంగా, ఇదా, ఇది దేవుడు లాంటి మహారాజు గారి తండ్రి సమీరుడిది. ఆయన చలువ వల్లనే మాకు ఇంత మంచి రాజు దొరికాడు అన్నాడు. ఆ మాటలు విన్న మహేంద్రుడు ఇన్నాళ్లకు తన తండ్రి కోరిక నెరవేరినందుకు ఆనందించి ఆప్యాయంగా మంత్రి చెయ్యి పట్టుకొని రాజధాని నగరం కేసి బయలుదేరాడు. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.